హాయ్ అండి. నిన్న సండే కదా, నిన్న తెచ్చిన చేపలు అనమాట. నిన్న ఏ ఏ రకాలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. నిన్న సండే కదా, బోలెడన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. బల్లంతా నిండిపోయిందనమాట. మంచి మంచి రకాలు అయితే తీసుకొచ్చాము. చేపలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మరి ఏ ఏ తెచ్చామనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. చూస్తున్నవైతే రొయ్యలండి, సముద్రం రొయ్యలు. పెద్ద సైజు రొయ్యలు తీసుకొచ్చానండి. కేజీ అయితే 350కి వేసాను. బుట్ట అయితే 2000కి తీసుకున్నాను అనమాట. 2 బుట్టలు వేసాను. చాలా బాగున్నాయి. ఇదో బుట్ట, ఇంకా కిందన ఒక బుట్ట ఉందన్నమాట. సింగిల్ బుట్ట రొయ్యలు అనమాట ఇవి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా ఎవరికి అమ్మలేదన్నమాట, దీని నిండా వేసాను. దాని తర్వాత వంజరాలు అయితే కాటా మీద వేసుకున్నానండి. ఒక 6 కేజీలు వేసుకున్నాను అనమాట. ఇవి ముప్పావు కేజీ సైజు చేపలు అనమాట. కేజీ అయితే 580 రూపాయలకి వేసుకున్నాను. ఇక్కడ 650కి అమ్మాను. చేపలు చాలా బాగున్నాయండి. ఇంకా రెండు రెండు తీసి పైన అయితే పెడుతున్నాను. కింద అన్నీ వేసి సంచిలో వేసాను అనమాట. 4 చేపలు అయితే పైన పెట్టాను. వంజరాలు ముప్పావు కేజీలు కదా, బాగున్నాయండి. కట్ చేయడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత తూరేగలు అయితే తెచ్చాను. సూపర్ ఉన్నాయి తూరేగలు మాత్రం. పనాల్లో వేసుకున్నానండి ఇవి, బుట్టలో వేసుకోలేదు. ముందు వారం అయితే బుట్టతో తీసుకున్నాను, బుట్ట 1000 రూపాయలు. ఇప్పుడు పనాల్లో తీసుకున్నాను, 1150కి అయితే తీసుకున్నాను. పనానికి 40 చేపలు అయితే వస్తాయన్నమాట. చేపలు మాత్రం చాలా బాగున్నాయి. తూరేగలో ఫస్ట్ అమ్మేశాను అనమాట ఈ ఆదివారం మాత్రం. దాని తర్వాత మెత్తన పర్లు చూడ్డానికి అయితే సూపర్ ఉన్నాయి, కానీ రేటు కూడా అలాగే ఉందండి. చూసారా, 2000 చెప్పారు, 1900కి అయితే వేసారనమాట. కేజీ 300కి అయితే అమ్మాను, అయినా డబ్బులు అవ్వలేదు. కేజీకి అయితే 10 అలా పడిపోతుండేవన్నమాట. అస్సలు డబ్బులు చేయడం చాలా కష్టమైపోయింది, మెత్తని పర్లు అంత రేట్ ఎక్కిపోయి. దాని తర్వాత గులివిందులు చూస్తే మాత్రం ముచ్చటేసేస్తున్నాయి. పెద్ద పెద్ద సైజులు వస్తాయి. ఈ బుట్టంతా కూడా పెద్ద సైజు చేపలు అనమాట. కేజీ అయితే 300కి వేసాను. 1550కి అయితే వేసుకున్నాను బుట్ట. చాలా బాగున్నాయి గులివిందులు మాత్రం. కానగడతలు మాత్రం కొంచెం కలర్ తగ్గాయి. కేజీ 200, 1150కి అయితే వేసుకున్నాను. కొంచెం కలరుగా తక్కువగా ఉంది, మెరుపు లేదనమాట చేపకి. ఇది ఒక బుట్ట నిండా వచ్చాయి ఒక బాస్కెట్ వేసుకుంటే. ఇందులో కూడా ఇంకా ఎవరికి అమ్మలేదు. దాని తర్వాత సందువాలు ఈ వారం మాత్రం అదిరిపోయాయండి. సందువాలు ఒక్కో చేప 3 కేజీలు, 4 కేజీలు. ఈ చేప చూస్తున్న చేప అయితే 6 కేజీలు ఉందండి. ఈ పెద్ద చేప చూసారా ఎంత చేప ఉందో, 6 కేజీలు వచ్చింది ఆ చేప. 4 కేజీలు, 3 కేజీలు అలా తెచ్చానమాట. సందువాలు కేజీ సైజు, కేజీన్నర సైజు అంటే రాలేదు. అంత బాగున్నాయి సందువాలు మాత్రం. ఇది ఒక ట్రైతో తీసుకున్నాను. ట్రైకి 30 కేజీలు వస్తాయి అన్నమాట. అన్నీ పెద్ద పెద్దవే వచ్చాయి. దాని తర్వాత బొచ్చులు మాత్రం 15 కేజీలే దొరికాయి అన్నమాట. ఇవైతే పావు తక్కువ 2 కేజీలు ఆ సైజు వచ్చాయి. ఈ యొక్క 15 కేజీలే తీసుకున్నాను, ఎక్కువైతే రాలేదు. ఒక్కొక్క బాక్స్ ఇద్దరు సర్దివారు అనమాట ఈ బొచ్చులు మాత్రం. దాని తర్వాత జడ్వాలు అయితే ఈ వారం బాక్స్ దొరికాయండి. 3 వారాలు బట్టి 15 కేజీలే దొరికేవి. ఈ వారం మాత్రం బాక్స్ తీసుకొచ్చాను, 2 కేజీల సైజు. ఇవి కూడా బేగానే అయిపోయి, ముళ్ళు తక్కువ ఉంటుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఈ జడ్వా మాత్రం. బొచ్చు బాగుంటుందండి, బొచ్చు కూడా ముక్క నిలబడుతుంది అనమాట మనం ఎలా వండుకున్నా. కానీ ఈ జడ్వా మాత్రం పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఈ జడ్వాయే పట్టుకెళ్ళిపోతారనమాట. ఫస్ట్ ఫస్ట్ అయిపోతుంది మా షాప్లో మాత్రం ఈ జడ్వా. సగమే పైన పెట్టాను, ఇంకా కింద సగం ఉన్నాయన్నమాట. తర్వాత శీలావతి కేజీ సైజులు తీసుకొచ్చాను. చెన మాత్రం ఒక్క చేపకు కూడా రాలేదండి, సూపర్ ఉన్నాయన్నమాట. ఇది ఒక బాక్స్ వరకు తీసుకున్నాను. బాక్స్ అయితే 3800 పడింది అనమాట బాక్సు. జడ్వా బాక్స్ అయితే 4700 పడింది. సందువాలు అయితే 3600 పడింది. సగం బొచ్చులు అయితే 2200 పడింది అనమాట. సండే తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే ఇవేనండి. మన మొదటి కస్టమర్ అయితే వచ్చేసారు. సూపర్ ఉన్నాయి కదా ఈ సండే వచ్చిన చేపలు అయితే. బల్లంతా నిండిపోయింది అనమాట, అంత బాగున్నాయి. ఈరోజు ముందు ముందుగా అయిపోయిన ఐటెం ఏదైనా ఉందంటే ఈ తూరేగులు అనమాట. బేగా అయిపోయి కేజీకి 6 చేపలు అలా పడ్డాయి అన్నమాట. 250 కేసాను కేజీ. వచ్చిన వాళ్ళందరూ కేజీ కేజీ పట్టుకొని వెళ్ళిపోయారు, బేగా అయిపోయి. ఇవి అయిపోయిన వెంటనే ఆ తర్వాత ఈ పెద్ద సైజు గులివిందలు అనమాట 300 కేసాను. అవి కూడా చాలా బేగా అయిపోయి. చూసారా పెద్ద పెద్ద సైజ్ అండి. చూడడానికి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా పెద్ద సైజ్ అనమాట గులివిందలు మాత్రం. ఈ సండే వచ్చిన ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. మంగళవారం మళ్ళీ ఏ ఐటెం తెచ్చాననేది మళ్ళీ వీడియో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.